Welcome to Point Media. Telangana assembly ఎన్నికలు ముగిసిపోవటంతో ఇక లోక్సభ ఎన్నికలపై నేతలంతా సీరియస్గా ఫోకస్ పెట్టారు. ఇటు ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో నేతలంతా టెన్షన్ టెన్షన్గా గడుపుతున్నారు. మరి ఇంత సీరియస్గా ఎన్నికలు జరిగిపోతే ఏం బాగుంటుందనుకున్నారో ఏంటో, నేతలతో పాటు జనాలను కూడా హాయిగా నవ్వించడానికి పొలిటికల్ సీన్లోకి ఎంటర్ అయిపోయారు కేఏ పాల్. తెలంగాణ ఎన్నికల సమయంలో నానా హంగామా చేసి కడుపుబ్బా నవ్వించిన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఏపీలోనూ అదే ఎంటర్టైన్మెంట్ ఇస్తూ కావాల్సినంత కామెడీ పండిస్తున్నారు. ఒకప్పుడు ప్రపంచ దేశాలను తన మాటలతో శాసిస్తారనే పేరున్న కేఏ పాల్ పెద్ద నేతలు కూడా అపాయింట్మెంట్ లేనిదే కలవలేనంత బిజీగా ఉండే కేఏ పాల్ ఇప్పుడు తన చేష్టలతో నలుగురిలో నవ్వులు పాలవుతున్నారు. అవును, రెండు తెలుగు రాష్ట్రాలలో పాల్ పండించే కామెడీతో నవ్వుకునే వారికంటే ఇదేంటి పాల్ ఇలా తయారయ్యారంటూ జాలి పడుతున్నారంటేనే పాల్ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మొన్నటి వరకు తెలంగాణలో హడావిడి చేసి బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలపై తనదైన శైలిలో సెటైర్లు వేస్తూ వచ్చిన పాల్ రీసెంట్గా చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్పై సెటైర్లు వేసే పనిలో బిజీ అయిపోయారు. టీడీపీతో పొత్తు రద్దు చేసుకొని తనతో కలిసి నడిస్తే పవన్ను ముఖ్యమంత్రి చేస్తారని పదే పదే మీడియా ముందు చెప్పుకొస్తున్నారు. కొద్ది రోజులుగా ఏపీ రాజకీయాలపై పదే పదే స్పందిస్తున్న పాల్ జనవరి తొమ్మిదిన ఏపీలో పండించిన కామెడీకి జనాలు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకుంటున్నారు. ముందు పవన్ను కలవాలని, పవన్ ముఖ్యమంత్రి అయ్యేలా చేసే ప్లాన్ తన దగ్గర ఉందని తాడేపల్లిలోని జనసేన ఆఫీస్ ముందు రచ్చరచ్చ చేసిన కేఏ పాల్ తర్వాత పవన్ లేరని తెలియటంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి వెళ్లే ముందు చంద్రబాబుతో పొత్తు పెట్టుకొని పవన్ కళ్యాణ్ తప్పు చేస్తున్నారంటూ ఓ స్టేట్మెంట్ ఇచ్చి మరీ వెళ్లారు. తర్వాత ఏపీ సీఎం జగన్ను కలవాలంటూ పట్టుబట్టుకొని కూర్చున్న పాల్ అక్కడ అంతే కామెడీని పండించారు. తనకు అపాయింట్మెంట్ ఇస్తే ఓకే, కానీ ఇవ్వకపోతే జగన్ మాజీ సీఎం అవ్వటం గ్యారంటీ, ఇదే నా శాపం అంటూ కామెడీ కలరింగ్ ఇచ్చాడు. సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి వెళ్లిపోవాలని సిబ్బంది ఎన్నిసార్లు చెప్పినా వినకుండా గంటకి పైగా అక్కడే వెయిట్ చేశారు. చివరికి సీఎం జగన్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో అక్కడి నుంచి నిరాశగా తిరిగి వెళ్లిపోయారు. ఎంతోమంది దేశాధినేతలు తాను అడగ్గానే అపాయింట్మెంట్ ఇచ్చారని ఈ సమయంలో కేఏ పాల్ గుర్తు చేసుకున్నారు. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా కూడా అడగ్గానే అపాయింట్మెంట్ ఇచ్చారని, కానీ కేసీఆర్ సీఎంగా ఉండగా ఎనభై సార్లు అపాయింట్మెంట్ అడిగినా ఇవ్వలేదని పాల్ చెప్పుకొచ్చారు. తనకు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతోనే కేసీఆర్ చివరకు మాజీ సీఎం అయ్యారని గుర్తు చేశారు. వచ్చే ఎన్నికల తర్వాత జగన్ పరిస్థితి కూడా ఇదేనని జోస్యం చెప్పారు. అయితే రోజు రోజు పాల్ ఏంటి మరి ఇంత పొలిటికల్ కమెడియన్గా తయారవుతున్నారంటూ నెటిజన్లు జోకులేసుకుంటున్నారు.